Hi viewers, Amazon ప్రైమ్లో Citadel honey Bunny అని చెప్పేసి వరుణ్ ధావన్ అండ్ సమంతది వెబ్ సిరీస్ ఉంది. చూశాను వచ్చిన రోజే. ఫ్యామిలీ మన ఎంతైతే నాకు అనిపించలే. Okay, A class web series లాగా అనుకోవచ్చు దీన్ని. ఏ క్లాస్ అడల్ట్ ఓన్లీ కాదయ్యా, కొంచెం సిటీస్లో టౌన్స్లో ఉన్న వాళ్ళకి ఎక్కింది, ఊళ్ళలో ఉన్న వాళ్ళకి ఎక్కదే. బట్ ఓవరాల్ చూసుకున్నప్పుడు సినిమా ఫీల్డ్లోకి వచ్చి ఆడవాళ్ళు ఎలా కష్టాలు పడతారేంటి, కమిట్మెంట్ ఎలా అడుగుతారేంటి అవన్నీ చూపిస్తూనే, స్పై ఏజెంట్స్తో పనిచేయాల్సి వచ్చిన గూఢచారులుగా వాళ్ళ కష్టాలు ఎలా ఉంటో చూపిస్తూనే, ఒక ఆడపిల్ల ఎలా ఎదగాలి ఏంటని అందు మొత్తం చూపించారు. అండ్ ఓవరాల్గా వెబ్ సిరీస్ మొత్తం కూడా హైలైట్ అయింది సమంతే. సరే, ఈ సినిమా I mean series సంబంధించి ఇంకా ప్రమోషన్లు చేస్తున్నారు అండ్ యాడ్స్ ప్రమోషన్స్ ఇంటర్వ్యూలు ఇస్తున్న మూమెంట్లోనే మరలా వరుణ్ ధావన్ అండ్ సమంత సంబంధించి చిన్న వీడియో ఒకటి బయటకు వచ్చింది. అందులో వరుణ్ ధావన్ అడిగాడు ఆ క్వశ్చన్ ఈ క్వశ్చన్ అంటే ఒక క్వశ్చన్ అనమాట. ఏంటంటే మీరు ఇప్పటి వరకు ఖర్చు పెట్టిన వాటిలో దుబారా ఖర్చు అంటే ఎక్కడ ఏంటని, అంటే బా అనవసరంగా ఇంత ఎక్కువ ఖర్చు పెట్టామే అని అనిపించింది ఎక్కడ ఏంటన్నప్పుడు నా ఎక్స్కి ఇచ్చినటువంటి గిఫ్ట్స్ అని చెప్పేది అంది. దాంతో ఇక అంతా కూడా నాగ చైతన్యకి ఎంతో ఖరీదైన గిఫ్ట్స్ ఇచ్చింది, అవి ఈరోజు పనికి రాకుండా పోయినాయి, ఆ దుబారా ఖర్చు అని చెప్పేసి ఆమె అంటుంది కదా, మరి ఇప్పుడు నాగ చైతన్య ఏమన్నా అని చెప్పేసి రకరకాల మాట్లాడుతున్నారు. ఈవిడకి ఇంట్రెస్ట్ ఏంటంటే, నేను మరలా చెప్తున్నా, గతంలో చెప్పే ఇప్పుడు కూడా చెప్తున్నా, వన్స్ గతంలో భార్యాభర్తలుగా ఉన్నారు లేదా గతంలో లవర్స్గా ఉన్నారు, అది అయిపోయింది, నీ దారి నీది నా దారి నీది అనుకుని మ్యూచువల్గా విడిపోయినారు, ఇంకా ఎవరి దారి వారిలో ఉన్నారు. అప్పుడు దానికి సంబంధించిన విషయం చెప్పాల్సి వచ్చినప్పుడు అందులో సెన్సిటివ్గా ఉన్నాయి కానీ పర్సనల్గా ఉన్నవి కానీ దాని గురించి ఏదైనా రివీల్ చేయాల్సి వచ్చినప్పుడు సొసైటీకి ఒక రాంగ్ మెసేజ్ ఇచ్చినట్టుగా ఉన్నా, అవతల వాళ్ళు హర్ట్ అయ్యేటట్టుగా ఉన్నా, ఇన్నాళ్ళు మా రిలేషన్లో అది వేస్ట్ చేస్తే ఇది వేస్ట్ చేస్తే నా జీవితం అంతా పోయింది, ఇది పోయింది అది పోయింది అనుకుంటూ ఉన్నా, ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా, దానివల్ల మీ ఇమేజ్ తగ్గిపోయింది, అవతల వాళ్ళకి డ్యామేజ్ అయింది, ఓవరాల్గా చూసే వాళ్ళకి సంబంధించేసి చిన్నపిల్లల ఏంటి మరి ఈ మాత్రం తెలియదే ఏంటి, ఇంత బ్లైండ్గా ఉన్నారు ఏంటి అని చెప్పేసి అంటారు. ఒక ముక్క చెప్తా, ప్రేమ గుడ్డిది అంటారు. ప్రేమ గుడ్డిది కాదు, ఇద్దరు గుడ్డి వాళ్ళ మధ్య ఉండేదే ప్రేమ అని చెప్పేసి ఇంకొంతమంది అంటున్నారు. నేను చెప్పింది మీకు అర్థమైందా? ప్రేమ గుడ్డిది, సో ఎవరి మధ్యన వచ్చిందని మీరు అనుకుంటున్నారు. రియాలిటీని క్రాస్ చెక్ చేస్తే ఇద్దరు గుడ్డి వాళ్ళ మధ్య ఉండేదే ప్రేమ. అంటే ఒకరికి ఒకరికి మధ్య ఏం జరుగుతుంది ఏంటన్నది వాళ్ళకి కనపడదు. ఆల్వేస్ అంతా మంచే, ఆల్వేస్ వాళ్ళు కరెక్ట్ అన్నట్టు ఫీల్ అవుతారు. మీకు అర్థమైంది ఇప్పుడు నేను చెప్పింది? సో సమంత నాగ చైతన్య కూడా అఫ్ కోర్స్ మన సొసైటీలో చాలామంది లవర్స్ ఎవరైతే ఉన్నారు వాళ్ళు, భార్యాభర్తలు ఉన్నారు ఎవరైతే వాళ్ళు ఆ ప్రేమలో ఉన్నప్పుడు గుడ్డిగా ఉంటారు. వన్స్ అది అయిపోయిందా, బయటకు వచ్చారా, కళ్ళు తెరుచుకోండి అనమాట. అమ్మ బాబోయ్ ఇది జరిగింది అది జరిగింది అని అంటూ ఉంటారు. బట్ నేనైతే గుడ్డిగా ఉన్నప్పుడు ప్రేమించలే, ప్రేమ ఉన్నప్పుడు గుడ్డిగా అయితే నేను లేను. అందుకే నా దేవత ఎప్పటికీ నా దేవత. కాకపోతే తన పెళ్ళైంది, వెళ్ళిపోయింది, తన జీవితం తనది. బట్ నా జ్ఞాపకాలు, నా లైఫ్ మొత్తం నాదే. లైఫ్ అంటే ఏంటో నాకు నేర్పింది. సరే, ఎమోషన్ వద్దు, వీడియో క్లోజ్ చేస్తున్నా. వన్స్ ఒక రిలేషన్లో ఉన్నారు, బయటకు వచ్చేసారు అన్నప్పుడు ఆ రిలేషన్ తాలూకు నెగిటివ్ అన్నది బయటతో బయటికి మాట్లాడతాం అన్నది కరెక్ట్ అయితే కాదు. ఒకవేళ మాట్లాడాల్సి వస్తే సమాజానికి ఉపయోగపడేలా ఉండాలి. అలా కనుక ఉంటే మీరు చెప్పొచ్చు, అదర్వైజ్ ఆ టాపిక్ టచ్ అయిపోవడం బెటర్.